Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో చామంతి గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. చాలామంది అనుకుంటారు చామంతి మొక్కలు పెంచుకోవడం చాలా ఈజీ అనుకుంటారు. ఇంకొందరు ఉంటారు పాపం అసలు చామంతి మొక్కలు ఎన్నిసార్లు తీసుకొచ్చినా కూడా తర్వాత నెక్స్ట్ సీజన్కి పూలు రాదే అనుకుంటూ ఉంటారు. నర్సరీ నుంచి తీసుకొచ్చిన పూల మొక్కల్లో మీకు బేబీ plants ఎందుకు రావు అనేది ఈ వీడియోలో నేను మీకు సీక్రెట్ చెప్తాను. అలాగే ఈ వేసవి స్టార్టింగ్లో మన మొక్కలకి అంటే చామంతి మొక్కలకి ఎటువంటి కేర్ తీసుకోవాలి, ఏం చేస్తే నెక్స్ట్ సీజన్కి ఎక్కువ పూలు వస్తుంది, ఇవి కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత వీడియో చూడండి. ఫ్రెండ్స్ చూడండి, చామంతి మొక్కలు సంవత్సరం మొత్తం దాన్ని పెంచితే 2-3 నెలలు మాత్రం దాని అందం మనం చూడగలుగుతాం. చూడండి, అన్ని మొక్కల్లో ఎన్ని నిండుగా పూలు ఎలా పూసాయి చూడండి. అంటే మనకు ఆకుల కన్నా ఎక్కువ పూలు కనిపిస్తుంది. ఇలా పెంచాలి అనుకుంటే మనం టైం టు టైం దాన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
నాకు ఒకప్పుడు చామంతి మొక్కలో 1-2 పూలు వచ్చేవి, ఎక్కువ అంటే ఒక 10-20 పూలు, అంతకన్నా ఎక్కువ పూలు వచ్చేవి కాదు. ఎందుకు అని నేను దాని గురించి స్టడీ బాగా చేసి ప్రయోగాలు చేస్తూ చేస్తూ నేర్చుకున్నది ఏంటంటే, మన మొక్కల్ని పెట్టినప్పటి నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి. చూడండి, ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను మీకు. ఇది వర్షాకాలంలో చామంతి మొక్క. ఇదే చామంతి మొక్క పెరిగి వేలకు వేలు పూలు వచ్చింది. అది చాలా వీడియోలో చూపించాను మీకు, అది పక్కన పెట్టండి. ఈ వర్షాకాలంలో ఈ చామంతి మొక్కలు చాలా ఫాస్ట్గా పెరుగుతాయి.
వర్షాకాలం వచ్చే కన్నా ముందు అంటే సమ్మర్లో మనం జాగ్రత్తలు తీసుకుంటేనే వర్షాకాలానికి మన కటింగ్స్ పెట్టుకోవటానికైనా లేకపోతే బేబీ plants పెట్టుకోవటానికైనా ఛాన్సెస్ ఉంటుంది. లేదు మనం ఈ సీజన్లో దాని గురించి కేర్ తీసుకోలేదు, ఉన్న మొక్కల్ని అలా వదిలేసామనుకుంటే కనుక ఆ మొక్క 99% చనిపోతుంది, అంటే ఎండిపోతుంది, చనిపోతుంది. లేకపోతే హెల్తీగా లేని కటింగ్స్ వస్తాయి. చూడండి, ఇది నా మొక్క, అంటే ఒక 80% ఎండిపోయింది, కొన్ని మాత్రం పూలు అవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకొన్ని రోజులు వదలాలి దాన్ని. ఇప్పుడే మనం దాన్ని ఏమి చేయకూడదు. అంటే పూలు అయ్యేటప్పుడు మనం ఎటువంటి దానికి ఫర్టిలైజర్స్ వేయకూడదు. మొగ్గ ఉన్న స్టేజ్లో అంటే విచ్చుకుంటుంది అనుకునే వరకు మనము దానికి ఏదైనా ఫర్టిలైజర్స్ వేయాలి. తర్వాత దాన్ని అలా వదిలేసేయాలి. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు దానికి ఫర్టిలైజర్స్ ఏమి వేయకుండా ఒక 2 మంత్స్ అలాగే ఉంటుంది. అంటే పూలు వచ్చే స్టేజ్లో ఎటువంటి కంపోస్ట్ వేయకూడదు.
మనం ఆ మొక్క అలాగే వదిలేసామంటే కింద నుంచి ఇలా చిగురు వస్తుంది. ఈ చిగుళ్ళు ఆశపడి మనం ఆ మొక్కను అలాగే వదిలేసామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆ మొక్క కంప్లీట్గా ఎండిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది చూడండి, ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లో మీకు చూపించాను ఇదే ప్లేస్లో ఉన్న పూలు ఎలాగొచ్చింది అనేసి. ఆ పూలన్నీ ఎండుకోపోయి ఎలాగైపోయింది చూడండి. అంటే చలి ఉన్నప్పుడు అంతవరకు మొక్క బాగానే ఉంటుంది, పూలు బాగానే పూస్తుంది. ఎప్పుడు ఒకసారి చలి తగ్గుతూ ఎండ ఎక్కువైతూ వస్తుందో, అంటే హీట్ ఎక్కువ పెరుగుతూ ఉంటే ఆ మొక్క ఆటోమేటిక్గా పూలు మొత్తం ఎండిపోతుంది. క్రమేణా అలాగే వదిలేస్తే మొక్క కూడా ఎండిపోతుంది, కింద నుంచి బేబీ ప్లాంట్ రావడం కూడా తగ్గిపోతుంది. దానికోసం మనం పూలు అయిపోయిన ఎండిపోయిన మొక్కల్ని ప్రూన్ చేసేయాలి. ప్రూన్ అంటే కొంచెం కొంచెం చేయడం కాదు, హార్డ్ ప్రూనింగ్ అంటే కింద వరకు ప్రూన్ చేసేసేయాలి. అది మీకు ఈ వీడియోలో చూపిస్తాను నేను. చూడండి, ఇది 2 ఇయర్స్ నుంచి అలా వదిలేసిన మొక్క. లాస్ట్ ఇయర్ నేను ప్రూన్ చేయలేదు. ప్రూన్ చేయకపోయేసరికి ఈ సంవత్సరం, లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం నాకు పూలు తక్కువ వచ్చింది ఈ మొక్కల్లో. దాని గురించి ఈసారి నేనేం చేస్తున్నానంటే ప్రూన్ చేస్తున్నాను. ప్రూన్ చేయటానికి మంచి ప్రూనర్ తీసుకోండి, షార్ప్గా ఉండాలి, మంచి ప్రూన్ తీసుకోండి, కొద్దిగా స్టెరిలైజ్ ఏదైనా చేసుకోండి. తర్వాత మొక్కలు కట్ చేసేటప్పుడు కొంచెం బాధగానే ఉంటుంది, నాకు కూడా బాధగానే ఉంది. ఎందుకంటే 2 ఇయర్స్ నుంచి పెంచుకుంటున్న మొక్కలు 2 నిమిషాలు దాన్ని కట్ చేసి పడేసేయాలంటే చుర్రుమంటుంది. కానీ ఈ చుర్రుమంటుంది అనేసి మనం అలా వదిలేస్తే నెక్స్ట్ ఇయర్కి మన మొక్కలు రావు. అప్పుడు కొత్త మొక్కలు వెతుక్కోవాలి, అది ఇంకా ప్రాబ్లం కదా. అందు గురించి కొద్దిగా గట్టి మనసు చేసుకొని ప్రూన్ చేయాలి. కింద నుంచి కొంచెం వదిలేసి మిగతా దాన్ని ప్రూన్ చేసేసాలి. ఈ కొంచెం ఎందుకు వదిలేయాలి అంటే కొద్దిగా ఎండుకోపోయినా ఆ ఎండిపోయే లోపల దాని నుంచి చిగుళ్ళు వస్తుంది, బేబీ plants వస్తుంది. అంతేకాని భూమికి సరిగా దాన్ని కట్ చేయకూడదు, అంటే దాని మట్టి లెవెల్కి కట్ చేయకూడదు. ఒక 3-4 ఇంచెస్ వదిలేసి కట్ చేసేసేయండి. దీని నుంచి కూడా ఇది చిగుళ్ళు వస్తుంది, కింద నుంచి కూడా బేబీ plants వస్తుంది. ఇప్పుడు ప్రూన్ చేసేసి వదిలేస్తే సరిపోతుందంటే గ్యారంటీ సరిపోదు. దాన్ని ఏం చేయాలంటే మట్టి మొత్తం గుల్లగా చేయాలి, అంటే కొద్దిగా లూజ్ చేయాలి, జాగ్రత్తగా చేయాలి. లేకపోతే బేబీ plants వచ్చేది ఏమైనా ఉంటే మళ్ళీ చనిపోతుంది. అందు గురించి కొద్దిగా చూసుకొని కొద్దిగా లైట్గా ప్రూన్ దాన్ని లూజ్ చేసేయాలి. లూజ్ చేసేసి ఒక్క పిడికెడు ఏదైనా మంచి ఎరువు చుట్టూ వేసేసి వదిలేసి కొద్దిగా నీడలో పెడితే సరిపోతుంది. ఎండలో ఎందుకు పెట్టకూడదు, మిగతా మొక్కలన్నీ ఎండలు పెడతాం కదా అనుకుంటే, ఈ సీజన్లో ఈ చామంతి మొక్క రెస్ట్ పీరియడ్, అంటే దానికి కొద్దిగా రెస్ట్ తీసుకుంటుంది. సంవత్సరం మొత్తం పెరుగుతూ ఉంటుంది, పూలు వచ్చింది, కొద్దిగా రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ దానికి శక్తి పుంజుకొని వర్షాకాలం వచ్చేసరికి బలమైన చిగురు మనకి ఇస్తుంది. వర్షాకాలానికి ఇప్పటి నుంచి జాగ్రత్త తీసుకోవాలి. నాకు ముందు తెలిసేది కాదు, అలా వదిలేసేదాన్ని. వదిలేసరికి ఏమవుతుండేది, మొత్తం ఎండుకుపోతుంది. ఫుల్ ఎండలో పెట్టినా కూడా మొక్క ఎండిపోతుంది. జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనా.
ఇప్పుడు ఎన్ని ప్రూన్ చేశానో చూపిస్తాను చూడండి. ఇది చూసారా, ఒక పెద్ద కుప్పనే తయారైపోయింది. దీన్ని ఏం చేయొచ్చు? పూలు కొన్ని తీసి పెడతాను నేను, ఎందుకంటే విత్తనాలు అవుతుంది అంటున్నారు కదా చాలామంది. చూద్దాం విత్తనాలు ఏమైనా వస్తుందేమో చూస్తాను, ట్రై చేస్తాను. అలాగే మిగతాదాన్ని చిన్న చిన్న మొక్కలు చేసి కొత్త మొక్కలు పెట్టడానికి గ్రో బ్యాగ్లో వేసేస్తాను. అది మళ్ళీ దాన్ని అన్నీ మన కంపోస్ట్ చేయటానికి అంత పెద్ద ప్లేస్ లేదు నా దగ్గర, అందు గురించి మొక్క కింద వేసేస్తాను. నెక్స్ట్ చూడండి, ఇది లాస్ట్ మంత్లో నేను ప్రూన్ చేసిన మొక్క. దీన్ని ఎందుకు చూపిస్తున్నా అంటే ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. అంటే ప్రూన్ చేస్తే ఏంటి లాభం అని మీకు ఎగ్జాంపుల్గా చూపిద్దామని ఈ మొక్కని ముందే నేను ప్రూన్ చేశాను. యాక్చువల్లీ నిజానికి అప్పుడే ఎండిపోయింది, స్టార్టింగ్లో పూలైంది, పూలు అయిపోగానే ఎండిపోయింది. చూడండి, అది ప్రూన్ చేసిన తర్వాత కింద నుంచి బేబీ ప్లాంట్ చూడండి ఎన్ని వచ్చిందో, నిండుగా వచ్చింది, మంచి చక్కగా వచ్చింది. ఇంకా చలి ఉంది కాబట్టి దాంట్లో పెద్ద కొమ్మకి మొగ్గ వచ్చింది, పూలు అయింది. కానీ ఇప్పుడు మనం ప్రూన్ చేసింది అందులో పూలు వస్తుందా మొగ్గ వస్తుందా అంటే రాకపోవచ్చు. ఒకవేళ మొగ్గ వచ్చినా కూడా ఈ ఎండకి ఎండిపోతుంది, మీరేం ఫీల్ అవ్వకండి, ఓకేనా. ఈ మొక్కలన్నీ నేను నీడలో పెట్టాను, అన్ని ప్రూన్ చేసేసి ఒక సెమీ షెడ్ అంటే ఒక 20-30% ఎండ వచ్చే ప్లేస్లో పెట్టాను. దీనికి కొద్దిగా నేను ఇందాక చెప్పినట్టు కొంచెం కంపోస్ట్ వేసేసి వాటర్ వేస్తూ ఉండాలి అంతే, ఇంకేం చేయకూడదు దానికి. ఒక్కసారి మాత్రం కంపోస్ట్ చేయండి, మళ్ళీ వేరే మొక్కలకి వేసినట్టు దీనికి కూడా వేయటానికి వెళ్ళకండి. దీనికి రెస్ట్ పీరియడ్. ఇప్పుడు గులాబీ మొక్క ఉంటుంది, కొన్ని రోజులు పూలు పూస్తుంది, పూలు అయిపోగానే కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని ఎలా పూలు అవుతుంది. చామంతి మొక్కలు కూడా అంతే, దాన్ని నిండుగా పూలు కావాలనుకుంటే దాన్ని కొంచెం రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇవ్వాలి అంటే దాన్ని కొద్దిగా మార్చాలి. మార్చాలంటే వాటర్ వేయకపోతే ఎండిపోతుంది కాబట్టి వాటర్ మాత్రం వేయాలి. ఇప్పుడు మెయిన్ పాయింట్కి వద్దాం. నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలు ఎందుకు ఎండుకుపోతుంది? చాలామందికి ఉన్న క్వశ్చన్ కదా, నాకు కూడా తెలియదు. ఈ మధ్య నేను సెర్చ్ చేసి తెలుసుకున్నది ఏంటంటే, నర్సరీలు పెంచే మొక్కలు టిష్యూ కల్చర్ నుంచి పెరిగిన మొక్కలు. టిష్యూ అంటే ఏంటి? ల్యాబ్లో తయారయ్యే మొక్కలు. మీకు ఇంకా ఈజీగా చెప్పాలంటే అరటి తోట చూస్తూ ఉంటారు మీరు. ఒకసారి గేల వచ్చిన తర్వాత అరటి మొక్కలు తీసేస్తారు, కింద నుంచి పిలకలు రావు. అదే మనం పెంచుకునే అరటి చెట్లు పక్క నుంచి సైడ్ నుంచి అన్ని పిలకలు వచ్చి ఉంటుంది. మరి అరటి తోటలు ఎందుకు రాదు? 90% అరటి తోటలో కింద నుంచి ఎటువంటి పిలకలు రావు, అంటే బేబీ plants రావు. ఎందుకంటే అవన్నీ టిష్యూ కల్చర్. చామంతి మొక్కలు కూడా అంతే. ఆ టిష్యూ కల్చర్ నుంచి పెంచిన మొక్కల్ని నర్సరీ వాళ్ళు తీసుకువచ్చి పెంచుతారు. వాళ్ళు తక్కువ రేటుకి వాళ్ళు చేసి పెడతారు కాబట్టి తెచ్చుకుంటారు. మంచి మంచి కలర్ఫుల్గా ఉంటుంది పూలు, పెద్ద పెద్ద పూలు వస్తుంది, హైబ్రిడ్ పూలు. కానీ దాని సైడ్ నుంచి ఎటువంటి బేబీ plants రావు, మళ్ళీ కొత్త చిగుళ్ళు రావు. అలా వదిలేస్తే అది చనిపోతుంది. ఇప్పుడు మీకు క్లియర్ అయింది అనుకుంటా. అంటే ప్రతి సంవత్సరం కొత్త మొక్కలు తెచ్చుకోవాలని నర్సరీ వాళ్ళు చేసే ఒక గిమ్మిక్ అది.
ఇవన్నీ నాటి రకాలు అన్నమాట. మనం ఇంట్లో రకం పెంచుకునేది నాటి రకాలు. దీంట్లో బేబీ plants వస్తుంది, కటింగ్స్ నుంచి అది సైడ్ నుంచి చిగుళ్ళు వస్తుంది, ఎలాగైనా మనం పెంచుకోవచ్చు. అర్థమైంది కదా మీకు రెండింటి డిఫరెన్స్. ఇందాక చూసిన క్లిప్లో మీరు నేను మొక్కలు తీసుకొచ్చి పెట్టినప్పుడు ఫోటో, ఇది నెక్స్ట్ స్టేజ్లో ఉన్నది, ఇది థర్డ్ స్టేజ్లో ఉన్నది, పూలైంది ఫోర్త్ స్టేజ్ అనుకుందాం. అంటే మీకు స్టెప్ బై స్టెప్ చూపించాను. అంటే నేను మొక్కలు ఎలా పెంచాను అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలు ఎందుకు చనిపోతాయని మీకు క్లియర్ అయింది అనుకుంటాను. నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలు నెక్స్ట్ ఇయర్కి వస్తుంది అని ఆశపడకండి, 99% రావు, ఎక్కడో ఒకటి అర రావచ్చు అంతే. ఓకేనా? సరే, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నలుగురికి షేర్ చేయండి. ఏమనిపించిందో కామెంట్లో చెప్పడం దయచేసి మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను friends. Bye bye, take care.